Sankranti పండుగను పురస్కరించుకుని కరీంనగర్లోని పలు ప్రాంతాల్లో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు నగరంలోని జ్యోతిబా పూలే సర్కస్ గ్రౌండ్లో ధరణి ఫౌండేషన్, ఎన్కే అసోసియేట్స్ సంయుక్త ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా కరీంనగర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి మహిళలు, యువతులు హాజరై ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 12,000 అందించారు. 20 మందికి కన్సోలేషన్ బహుమతులతో పాటు పాల్గొన్న వారందరికీ బహుమతులు అందజేశారు. తన స్నేహితుడైన ఎన్ఆర్ఐ డాక్టర్ల సహకారంతో భారీ ప్రైజ్ మనీతో ముగ్గుల పోటీ చేపట్టామని అడ్వకేట్ రేణుక అన్నారు. పాల్గొన్న వారందరికీ బహుమతులు అందజేశామని తెలిపారు. విజయవంతం చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సుమారు 100 మంది పాల్గొన్నారని స్పాన్సర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ రేణుకతో పాటు ఎన్కే అసోసియేట్స్ ప్రతినిధి నాజియా, ధరణి ఫౌండేషన్ ప్రతినిధులు, మహిళలు, యువతులు తదితరులు పాల్గొన్నారు.
రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి. రానే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి.
ఈ ముగ్గుల పోటీలు ఇట్లా చేస్తున్నా అనగానే నాకు నా చిన్ననాటి స్నేహితులు 5గురు డాక్టర్స్ కూడా నాకు అన్ని ఇంత ప్రైజ్ మనీ పెట్టు, నువ్వు ఇంతవరకు కరీంనగర్లో ఎవరు పెట్టలేదు, నువ్వు పెట్టు, నీకు మంచిగా ఉంటుంది అని నాకు సహాయ సహకారాలు అందించిండ్రు. మళ్ళీ తర్వాత నా ఎన్కే అసోసియేట్స్ అధినేత మా నాజియా మేడం కూడా నాకు సహకరించింది. అందరు నాకు సహకరించినందుకు వారందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Today we organized the program Muggula Poti. So from the Dharani organization and NK Associates organized this program today, and I am very much happy that more nearly 100 members are participated in this program, and I am thankful to the sponsors, those who are supports us to organize this program.